ఆ సుందర గేరే పట్నమేలేటే సుందర జాగమ్మ ఒరే మంత్ర చేతుల గోవింద యమల కన్నోల చీరగట్టేటి మంతరసానమ్మ అలా సుందర గోవింద ఏడు నెలయో గర్భవతికే కానుబోచేసేటి నేను మంతరసానమ్మ. గోవింద తొమ్మిది నెలలో గర్భవతికే కానుబోచేసేటి నేను మంతరసానమ్మ. అమ్మ తెలియమనే ఇలా గర్భవతులకు కానుపు చేస్తాము నేను.
ఏమిటమ్మా? కొండమ్మ అద్దాల మేడకు పోదాం పదమ్మా.
అవరా పదరా పోదామో తెలియాలారా కొండమ్మ జంతకు రారా పోదామో తెలియాలారా. పదరే పోదామా వేగా. అమ్మ కొండమ్మదేవి,
పాలు నొప్పుల పొల పారమాయనే తల్లియా.
ఏమదే ఏమది
ఏమని చెప్పుతునమ్మా? అవును కదా?
కడుపు వచ్చిందా?
అవునమ్మా.
సిగ్గుల ఈ వయసులో
పోయిందా
పర్వాలేదే. ఆహా
తల్ల పాలు నొప్పుల బల పారమాయానే, బిడ్డ నొప్పుల బల పారమాయానే.
అయ్యా సాలిచ్చో సాలిచ్చా సాలిగానే.
ఏమిటమ్మా?
ఓహో
అమ్మ మన్నింతల చాలనే పోయమ్మా.
పర్వాలేదే.
పాలు నొప్పుల బల పారమాయనే తల్లియా.
చాలనే
ఆహా
ఓయమ్మా నాకు బాల నొప్పుల పరమాయనే.
మంత్రసాని, నా కానుపులు కడ తీర్చను గాని నీకు మర్యాదలు అలానే చేస్తాను కదమ్మా ఇప్పుడు.
ఏమ్మా ఏమే? ఓహో బాల నొప్పుల బాలంటావమ్మా.
అవును కదా?
అయ్యో సాలిచ్చో సాలిచ్చమ్మా సాలుగానే.
ఎందుకమ్మా?
ఆరు మందిని కన్నావే, ఈ వయసులో ఇంకా పెట్ట అవసరం నీకు?
అవును, ఒక ఆడబాల సంతానం కావాలని నా కోరికమ్మా ఇప్పుడు.
ఆడవాళ్ళ కోసమా పిలిపిస్తే కదమ్మా, వచ్చిన వారికి మర్యాద చేయాల.
అవును కదా? ఏమ్మా ఏం ఏ మర్యాద చేయగలనమ్మా?
తెల్దా మర్యాద చేసేది నీది కదా తప్పు.
ఇంకెవరిది?
నన్ను వెళ్ళపనే ఎక్కడ పోయికన్నా బట్ట మరప్పయ్యా
మత్తుగా చూసే చూపులతోటి, మత్తుగా చూసే మదినే దోచితివే, నా మనసే దోచితివే. ఓహో
ఏయ్ నచ్చని పాటకన్నా సాడు కాదురా. ఇట్లా పని చేస్తే మగాళ్ళ భర్త గేగ్రా నా భర్త నేను ఎట్లా సాడు పోయిరా పోయిరా
you respect and take respect. Govinda టమాటకాయ.
పగిలి పగిలిపోయి రే.
ఇదేదో గోలగా ఉంది, నీ మీదే గాలి మళ్ళింది, ఇదేం గుబులు ఇదేం హొయలు ఇదేలే ఈడంటే హోయ్. ఒంటిగా పట్టుకో నీదు కంటికే మత్తురా నీదు.
పాటకన్నా సాడు ఇక్కడ చూడు, పగలగొట్టినావు టమాటా కాయ.
దొరా విష్ణు, టమాటా చట్నీ కావాలంటివే
ఒరప్పయ్య పిలిపిస్తా కదరా, వచ్చిన వాళ్ళు మరాజ్ చేయాల అడగా ఏమన్నా.
చేయలే కొండమ్మా. ఏం బాబు నువ్వంతా నసబట్టి నాగిరెడ్డి నాకెంగ నెట్ల గీకిరెడ్డి నేను మరి మొయ్ అయ్యమొస్తాను పరకెత్తుకొని.
అదేమిటి బాబు?
అయినా
ఏ సైను ఉంగరము బయటోరే గుడ్డంకర్ భాష
అమ్మా కొండమ్మదేవి, బాలనప్పుడు బాలంటారు కదా, కాన్పులు అంటే ఒక్కాకం చేస్తే కాన్పులు
ఏమ్మా? అవును కదా, అవును.
ఒక్కగో మీద గుండు పన్నాని మంత్రసానమ్మ
ఒక్కాకం నేను పని చేయను నేను. చల్ ఆహా
మంత్రసానమ్మ.
ఆహా
అవును, కాని పూల కడ.
ఏ
కాదు అమ్మ ఆ ప్రకారం ఏడుస్తాడు నువ్వు. ఏ ఉంగరం కూర్చోరు నువ్వు. అమ్మ ప్రకారం ఏడుస్తాడు నువ్వు ఆకు వక్కేసుకోలేదు అసలు నువ్వు చెయ్యి, నేను డబ్బులు కావాలంటే ఇస్తా.
సరే అప్పయ్యా రే, ఆమె కాన్పులు అంటే తెరపట్టుకోలే బట్ట అడ్డమా కూడలు అక్కడ కూలలు కావాలి వాడు పిలుచుకో.
ఎవరు ఎప్పుడోడా నేను చూస్తే బాధ అయిపోతుంది నాకు. మొన్న ఫోన్ చేసిట్టు కదా, ఆ సైను ఉంగరం కుదరబెట్టినప్పటి నుంచి మా ఇత్త పరకతా కొడుతుంది, ఇంటికల్ రానిలా.
ఏ తెరి నువ్వా?
నేను ఇంక ఇక్కడ బతకను, బెంగళూరు ఫ్యాక్టరీ బతనంటే కదా, ఆడ పాతలో మంచి పని ఒప్పుకొని వచ్చిన ఒక గంట కష్టపడితే సరే యాభై వేలు వస్తుంది రానని చెప్పు.
ఏ ఇప్పుడు వెళ్ళిపోతానే
టచ్చా ఏలు పెట్టు, ఏ ఏడు పెట్టు, ఆన్ అవుతుంది.
పట్టుకా అయితే సెల్లు జైలు కానీ.
కట్ చేయి, కాంతమ్మకు చేసిన పరక్తా కొడుతుంది.
అయ్యో కాంతమ్మ, శాంతమ్మ. హలో కాదురా చిన్న, నిన్న నేనన్నా
కాదురా నేనే చెప్పు సైను ఉంగరమని గుర్తుపడతాడు.
నేనన్నా చైన్ ఒకరు మొత్తం పోయింది మగమ్మయ్యప్ప. పనికొత్త చెప్పుడు నా పిల్లలు. బాండ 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 బాండవా?
ఐదు రూపాయలు బాండాను బాండా బాండా వాడా వాడా లోడా లోడా అంట. బాగుండవని బాయ్.
అదే పనికొచ్చా చెప్పుడు నా పిల్లోడు. నువ్వు ఏమైనా పనికొచ్చాడు కదా, ఎవరు రాలా నువ్వు? ఇక్కడ మా పిల్లోడు మంచి పని ఒకటి ఒప్పుకున్నాడు. ఒక గంట కష్టపడితే అరవై అరవై వేలు ఇస్తాడంట. నేను రాను, ఎవరిని వచ్చే పిలుచుకొని పో.
ఏయ్
యో నా కబుదే నా పుట్టకోసి అడుక్కుంటూ పో, ఫోన్ పెట్టి నువ్వు పెట్టినా.
స్విచ్ ఆఫ్ చేసేయి. ఇంక చూసుకొని బతుకు మూడు పూలు అరకాయలు. పొగడల్లా పొగడల్లా అభిమానగల్ల అభిమానగల్లు.
అభిమన్యము అభిమన్యం
రప్పయ్య పిలుసు కూలానే ఏడు కూలోడు ఈడా అప్పలా ఎవరా మీద రే?
వచ్చినాడు.
మా దబ్బుకుంటక్క
ఏ
ఏయ్ దబ్బుకో నీ మగాన్ని పరక్తా కొడుతుంది గాండ్ల పెంట. ఆడోళ్ళతో ఎట్లా మాట్లాడేది తెలదు నీకు.
సారీకు గాండ్ల పెంట.
కాండ్ల పెంట మీది మీదెవరప్పయ్యా?
మాది ఆడ గట్టు, పట్రోల్పల్లి, గుట్టపాలెము, నానిబాయి, ఉలవలోల్పల్లి, కుమ్మరోల్పల్లి, మగసాలమర్రి, కంటోల్పల్లి, అమ్మచెరువు మిట్ట, దొమ్మన్నబాయి, రింగ్ రోడ్డు ఆ పక్క వస్తుంది నిగుడు గుద్దేపల్లి.
ఆడాడా? రింగ్ రోడ్డు కావతలు ఎవరు?
ఓరిని పాచుకోవాలన్నీ కూడా గుద్దా పల్లి కాదురా, నీరు గిట్టి వారి పల్లి నీ కూడా గుద్ద అయిపోయి సాయినే ఉరుడు వచ్చే
బా ఎంత ఉందిరా బకెట్.
కో నీరు గిట్టి వాళ్ళ పల్లి ఆ పిల్లని.
ఓహో నీరుగిట్టాల పల్లె మాటల్లో మరచంటి. నీ పేరే అప్పయ్యా?
మాకు ఇంకా పేర్లు పెట్టిన పునకారిండ్లాదంట.
ఏమి పాపం నేత బిడ్డ కీడంగా
అందుకు పేర్లు లేవని ఏడ్చుకుంటా అంటే నిన్న మధ్యాహ్నం లలితమ్మ ఇంట్లోకి పిలిచిపోయి ఇద్దరిని మోటు పరకు ఎత్తుకొని దిష్టి తీసేసి అప్పుడు పేర్లు పెట్టింది.
మోటు పరక ఏం పేర్లు పెట్టింది అమ్మ?
నన్ను పండు అంటుంది, అన్ని పందోడా.
ఓ మంచి పేరు నీ పేరు.
ఒరే నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండురా.
ఒరే పెద్ద పంది.
ఏయ్ పెద్ద పండు అంటే మన పండు.
ఓ పెద్ద పండా? సరే అప్పయ్యా, ఏది ఊరికి కొత్తగా వచ్చినావు, ఇక్కడ తెర పట్టుకుంటే పిల్లోడు డబ్బులు అయితే నాకు కూలి నీకు.
ఆమో ఓనర్లే అపకారం ఆవులిస్తే ఇంకా మిగతా అమ్మే ఊరు ఆ అంట.
ఏ రప్పయ్యా ఏం చెప్పింది? డబ్బులు అయితే కూలి
అయిపోయినాడు పల్లెమ్మ సరే అర్థమంట.
శరీరార్థం శరీరార్థంలే.
శరీరతము అమ్మ గోవింద నాన్న రాజు నా పట్టు మన రాజు నీవు. ఏయ్ ఒరప్పయ్య, ఇడప్ప చేస్తా లోపల కాపలా చేస్తాడనే ఏమిరా
నీకేం రోగం రా, నాకు ఊసిపోయి చెప్పకూడదు, నీకు రవ్వ ఊసిపోతుంది రా.
ఏం రా ఊసిపోతాంద్ర
చెప్పాలి కదా నువ్వా?
ఏ నోరు తగ్గించా కొట్టేస్తా.
ఏ కొట్టి
పోయింది టమాటకాయ. నువ్వు మూతి చంపింటే ఆమెకి ఎంత నచ్చినేమో.
పగిలిపోయి రే.
సంద పదల కాడ సంపంగి నవ్వింది.
ఏయ్
జగదపి రామ రబికుల సోమ శరణములి అవయా రామ.
పట్ట చూడరా వాడు, చూడవాడా?
భజనకి రావు
ఎట్లా వచ్చే సంత పొద్దులు కాడు వదిలేప్పుడే జగదపురం తాగుపోతాను నువ్వా?
క్లీ.
చెప్పరా వానికి పెరగ పట్టుకోమని చెప్పు.
ఆ పిల్ల ఉందో తప్పు నాదో తప్పు ఒకసారి క్షమించి.
ఓహో
ఈసారి ఎవరైనా తప్పు చేస్తే డోంట్ ములాజ్.
కో ఇది ఎవరి చేతులు లేకపోతే వాడిని కొట్టుకా.
రేయ్ ఈసారి నువ్వు బెరగ పట్టుకో, వాని పడతా పరకేట్లు పట్టుకో పెరగ నువ్వు.
సరే కా పట్టుకుంటే పో చెప్తా.
అమ్మ జగమ కద్ద జగమ కమ్మ శీలమ్మ కొండమ్మ దేవే.
అర్జున పాల్గొన తిందున సత్తున పరిగెత్తున ఉరుకుదున గోడ
ఎక్కడ పోయిడు
రారు రే. ఎందుకు అంత దూరం పోయినావు? నా మా నా మాదిరి అనకోకుండా లేవు.
కరారా
నేను ఎక్కడన్నా పోతానేమరా. బిడ్డ పుడితే అనకవా పనకవా ఉండల్లా. నన్ను చూసి నేర్చుకో.
చెప్పరా వానికి, చెప్పరా.
వానికి తెలియదు, నేను చెప్తాలే పోక, నేను చెప్తాలే పోక, నేను చెప్తాలే పోక, నేను చెప్పినాక నేను మీ అక్క
ఏమి రాక రా లోపలికి. వాడు అమాయకర్ర వాడికి ఏం తెలదానికి వాడే యాడికే
ఎవరు అమాయకుడు? ఓ సరే
రానీలేరా నా చేత రాదాడా అడుగు సుధీర్ సార్ నా
అయ్యా
అయ్యా
మొన్న వెనక్కి వచ్చేసమే.
ఇద్దరునా
అమ్మ ఎగమ
సార్ మంచోడు
పట్టరే నీదే తప్పలేదురా, అంత వంద తప్పు, వంద తప్పు.
చెప్పిరా అప్పుడు నాది లేదు కా. అప్పుడు వాడే లాగిండదే, వాడెక్క లాగిండదే.
ఏయ్
చెప్పు చెప్పు, నా మీద చెప్పరా నోరు చచ్చు నన్ను మీద కా.
ఎవరు చెప్పక
నా నా తప్పు అయితే డెబ్బై ఆరు రేట్లు కొట్టుక. నేను చెప్పిన దగ్గర పోయి ఒరే సైను ఉంగరము ఉండు చెప్తా.
సైను ఉంగరమా
ఏంది ఉండేది?
ఇచ్చిపెట్టేద్దరా ఐక పరకతా కొడుతుంది అట్లా అని చెప్తా అంటే ఇచ్చిపెట్టేదిరా, దానికి ఏంది నేను భయపడేది, అది పాండుని పెట్టుకుంది అని చెప్తాను.
చెప్పిండే.
ఓరికి ఎప్పుడు
ఏం మనిషి మనిషా దయ్యమా నీ మగమ్మయ్య ఉరికెత్తరా రే కజరా రే
ఏయ్ పట్టుకో పెరగాడా డబ్బులు నా పట్ట బిడ్డ.
పట్టుకోపోతున్నారు? ఎక్కడ వెళ్ళిపోతే ఎన్ని డబ్బులు వద్దు, వాని పని వద్దు.
ఎక్కడా
బెంగళూరు.
వద్దురే సోదరా.
ఆహా హలో నో కాదపోతున్నా నేను నా పనికిరానన్నా పిల్లన్నే
ఏమో కాసింతుంది
లేలే పెంచినా. అయ్యో ఆ పని గురించి చాలా చెప్తా ఉన్నా. రా రా మంచి పని, గంటకు అరవై వేలు మిగులుతుందని ఆడవాళ్ళు తన పరికెట్ తినిపించాను అన్న. అవునా? వాని పని నాకు వద్దునా? ఇప్పుడు నీ తాకొచ్చానా? వద్దు కాదునా?
అది బయలే
నవ్వు హలో నవ్వు.
వద్దన్నా ఇంకేడన్నా బతుక్కోపో.
ఆహా.
పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నాడు
ఒరప్పయ్య, ఆమె కానం చేసేటప్పుడు మగళ్ళ పట్ల చూడకూడదు. మగళ్ళందరినీ బయట మలుకోమను, ఆడవాళ్ళందరినీ లోపల చెప్పరా.
వెనక్కి పద.
చెప్పే ఫస్ట్ వాళ్ళకి.
అప్పల్లా ఓ అప్పల్లా, ఆయనకి చెప్పింది తిన్నావు కదా, వాళ్ళకంటే చెప్పు.
ఈ అప్పుల్లా ఈ అప్పుల్లా మాకు తిరగవు అట్లా గబ్బు బాటలు. నా చేత రా స్వామి, నీ చేత వస్తే నువ్వే చెప్పుకో.
కాదురా, దాంట్లో ఏముందిరా గబ్బు మాటలు, పరకెట్లు తిన్నుండి నేను తలకిందులు ఉన్నా. ఓరు నీ పాసుకోల్లా ఏమనికా?
నువ్వే చెప్పరా. ఆమె కానం చేసేటప్పుడు మగల పట్ల చూడకూడదు, మగళ్ళందరినీ బయట మలుకోమను, ఆడవాళ్ళందరినీ లోపల చెప్పరా.
అంతే కదా, దానికేంది పొగురు మాటలు నేర్చండి అంట చెప్తా చూడా.
చెప్పే వాళ్ళకి చెప్పరా వాళ్ళకి.
ఆడవాళ్ళు అక్కడ మలుకొని మగవాళ్ళు ఇక్కడ మలుకో.
ఏయ్
నేను చెప్పినా వద్దురా నా మాట ఇంటివా.
బాగా చెప్పరా వాళ్ళకి.
విసిన ఇక్కడికి వడలుంటే తెచ్చింది కాదు.
గొడవలు అన్నట్లు అమ్మ ఎగమ కద్దో జగమ.
వాళ్ళు
ఏ ఏ ఉరుకో ఒక్క ఆడు తొంగు చుడుకు వాడు ఏమో చేస్తున్నాడు తెరా.
ఏ పట్ట పట్ట తీరా, పట్ట తీరా ఫస్ట్.
ఏ ఏం చేస్తాడు
ఏళ్ళు తెగింటే పోటరు కొట్టుకుంటాడా
అట్లా కాదు, పౌడర్ కొట్టుకుని చేతిట్లు తీసుకొని ఇట్లా వెనక్కి తిప్పి ఇట్లా చేయలు రా, ఏమి ఇట్లా ఇట్లా పట్టి ఇట్లా ఎవరు నీకు చెప్పినాడా?
వాడు? గుడిపల్లి మదిరెడ్డి కొడుకు.
ఆహా అమ్మ గోవింద నారాయణ వంట. ఏ ఆడబిడ్డ కొండమ్మదేవికి ఆడబిడ్డ నాయనా.
ఏం బిడ్డ? అయ్యో నా బెల్లము.
ఏయ్ ఒరప్పయ్య, బిడ్డ అట్లా ముద్దుకుంటది,
పండగ అది చెప్పవాడు.
ఎట్లా
ముద్దుకుంటా బాగా నేర్చుకోండి.
ఎట్లా
అయ్యో మా ముక్క చూడరే, మా కన్నెలు చూడు, మా పెదవులు చూడు, మా బొడ్డు చూడరా, మా పట్టదర ఎంత బాగుందో, మా బెల్ల చూడరా, ఆ చిన్న బెల్ల
ముక్కు, కెన్నులు, పెదవులు, బొడ్డు, పొట్ట, బల్ల. చిచ్చి ఎట్లా మాటలు ముద్దుకుండేది?
కాదు రే. నువ్వు ఇంతగా చీకొడుతున్నావే, నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మ కానిపోరు చేసింది
మేము పుట్టినప్పుడు కానీ అట్లా ముద్దుకుంటివా?
చిన్నప్పుడు నాయనా ఎన్నో.
అయితే ఇప్పుడు ముద్దు మా వాడు తీసినాడు మో ఎందో. అయ్యో రంగు రంగు జానా నువ్వు రంగు మార్గమైనా నువ్వు రంగు రంగు చూడవయ్యా. అయ్యోయ్యో ఈ మనిషి ఎనిపోతాయనే. మరి భక్తాదులు ఉన్నపము ఇటు సమయం కొండమ్మ గర్భమందున లేక లేక ఒక ఆడబాలకు పుట్టిన సందర్భముగా ఆ చిన్న బిడ్డను ఉయ్యలు ఊపే సమయమందు మీకు కలిగినటువంటి ఆకు ఒక్క కానీ కాస్తదానము కానీ వస్త్రదానము కానీ ఆ జోలి ఎందేసి ఆ తొట్లు మూడు సార్లు ఊపినా మీకున్న ఆపదలు తొలగినని ప్రార్థిస్తున్నాం. జైంద్రారమణ గోవింద.